Nandyala జిల్లా నందికొట్కూరు నందికొట్కూరు పట్టణంలో మనం గుంటూరు హైవే వెళ్ళే రోడ్డు మార్గాన ఒక jammi chettu ఉంది. ఈ jammi chettu దాదాపుగా కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇక్కడ ఉండడం జరిగింది. నందికొట్కూరు పట్టణంలో ఉన్నటువంటి కొందరు వ్యక్తులందరూ కలిసి ఒక సేవా సంఘంగా ఏర్పడి నందికొట్కూరు పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా దసరా పండుగ రోజు ఈ jammi chettu దగ్గరికి వచ్చి వారి యొక్క కోరికలను తెలియచేస్తూ ఉంటారు.
నందికొట్కూరికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఇది మొదటి మొదటి నుంచి శాతవాహనులు పరిపాలించినటువంటి ప్రాంతం. నవనంది చుట్టూ, నందికొట్కూరు చుట్టూ తొమ్మిది నందులు ఉండడం వలన ఇది నవనంది కొట్కూరు అయింది, నందికొట్కూరు అయింది. హిస్టారికల్ గా ఇది దీనికి ఒక ప్రాముఖ్యత ఉంది. అలాగే ఇక నందికొట్కూరులో ముఖ్యమైనటువంటిది మాకు కొన్ని పాతగా అంటే చాలా ఏళ్లుగా అరవై డెబ్బై సంవత్సరాలుగా సెమీ వృక్షం ఇక్కడ నందికొట్కూరులో ఊరుబయట ఇది పెట్టుకున్నాం. మరి ప్రతి సంవత్సరం దసరా ఉత్సవం రోజున జరిగేటువంటి కార్యక్రమంలో ఇక్కడే కొన్ని వేల మంది భక్తులు అందరు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళు jammi chettu దగ్గర పూజలు చేసి వాళ్ళ యొక్క కోరికలన్నీ తీర్చుకునేటువంటి వృక్షంగా ఇది పేరు వచ్చింది.
దసరా పండుగ రోజున కొన్ని వేల మంది భక్తాదులందరూ కూడా ఈ jammi chettu దగ్గరికి వచ్చి ఈ jammi chettu చుట్టూరుగా ప్రదక్షిణలు చేసి వారి యొక్క కోరికలను ఈ jammi చెట్టుకు అదే విధంగా తెలియజేస్తారు.
కానీ పోయిన సంవత్సరం ఈ సెమీ వృక్షం పాత వృక్షము ఆ గాలికి వానకు పడిపోయినందువల్ల మళ్ళా కొత్త వృక్షం ఇక్కడ ఏర్పాటు చేసి పోయిన సంవత్సరం మళ్ళీ ఈ కార్యక్రమంలో చేసి నందికొట్కూరులో ఉన్నటువంటి ప్రముఖులు అందరూ, ముఖ్యంగా చైర్మన్ సుధాకర్ రెడ్డి గారు, తర్వాత నందికొట్కూరులో ఉన్నటువంటి అందరూ కార్యకర్తలు, తర్వాత అన్ని సంఘాల వాళ్ళు దీనికి సహాయ సహకారాలు అందించి మళ్ళీ తిరిగి దాన్ని ఘనంగా ఉత్సవాలు చేయడానికి చేశారు. ఈ కార్యక్రమంలో అధికారులు అయితేనేమి, అనధికారులు అయితేనేమి, మున్సిపాలిటీ అయితేనేమి, పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనేమి అన్ని రకాలుగా ఈ సహాయ సహకారాలు అందిస్తున్నారు. ప్రజల యొక్క సహకారం మరవలేనిది. ఇంకా చేసేది కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఇక్కడ దీని చుట్టూ మంచి గార్డెన్ మాదిరి ఏర్పాటు చేయడము, తర్వాత కూర్చొని ఇక్కడ ప్రశాంతంగా కూర్చోడానికి ఏర్పాటు చేయడము, దీని చుట్టూ తిరగడానికి ఇప్పుడు తిరగడానికి చాలా కష్టంగా ఉంది. ఇప్పుడు సహకారంతో, భక్తుల సహకారంతో దీని చుట్టూ బెడ్డింగ్ అన్ని కొన్ని లక్ష రూపాయల విలువ చేసి బెడ్డింగ్ అంతా కంప్లీట్ చేసి ఏర్పాటు చేస్తున్నాం. తర్వాత భక్తుల నుంచి ప్రసాద కార్యక్రమాలు ఇవ్వడానికి, భక్తులందరికీ ప్రసాదాలు ఇవ్వడానికి చేస్తున్నాం. సహాయ సహకారాలు అందించి దీన్ని విజయవంతం చేయడానికి సహాయ సహకారాలు కోరుకుంటూ ఈ కార్యక్రమం చేస్తున్నందుకు మాకు సంతోషంగా ఉంది ఉత్సవ కమిటీ తరఫున.